అరే పిచ్చోడా, అడవిలోకి ఎక్కడికి వెళ్తున్నావు? అక్కడ ఏలియన్స్ ఉంటాయని నీకు తెలీదా?
నేను వాటి కోసమే వెళ్తున్నాను.
ముందా ఏలియన్స్ ఎన్ని రకాలు ఉంటాయో తెలుసుకో. ఒకవేళ పొరపాటున ఎక్కువ శక్తివంతమైన ఏలియన్స్ నీపై దాడి చేస్తే నీ ప్రాణమే పోతుంది. జాగ్రత్తగా విను. క్రిప్టన్ వరల్డ్లో నాలుగు రకాల ఏలియన్స్ ఉంటాయి. మొదటిది జనరల్ ఏలియన్స్, రెండు ప్రైమరీ ఏలియన్స్, మూడు మ్యూటెంట్ ఏలియన్స్, ఇక నాలుగు సేక్రెడ్ బ్లడ్ ఏలియన్స్. అర్థమైందా?
హా, అర్థమైంది. అంటే జనరల్ ఏలియన్స్ని వేటాడాలి. నాకు ఎనర్జీ వచ్చాక ప్రైమరీ ఏలియన్స్, ఆ తర్వాత మ్యూటెంట్, ఇంకా
ఆ తర్వాత సేక్రెడ్ బ్లడ్ ఏలియన్, అంతే కదా? <laughs> అందరూ అదే చేస్తారు, కానీ నేనలా చేయను.
మరి మీరు ఎలా చేస్తారు?
నేనొక ఏలియన్ని వెతుకుతున్నాను. దాని నుండి నాకు బ్లాక్ క్రిస్టల్ లభిస్తుంది.
అంటే ఏంటి?
నీకు తెలీదా? అరే, మొత్తం క్రిప్టాన్ వరల్డ్లో కేవలం ఒకే ఒక బ్లాక్ క్రిస్టల్ ఉంది. దాని ద్వారానే ఏలియన్స్ ఎవాల్వ్ అవుతాయి. ప్రైమరీ ఏలియన్స్ మ్యూటెంట్గా, మ్యూటెంట్ సేక్రెడ్ బ్లడ్ ఏలియన్స్గా మారొచ్చు. దీనికి ఎక్కువ కష్టపడాల్సిన అవసరమూ లేదు. అలాగే ఏలియన్ సోల్ కూడా సులభంగా దక్కుతుంది. అర్థం చేసుకో, కూర్చునే పనంతా కూడా పూర్తి చేయొచ్చు.
నీకు ఆ బ్లాక్ క్రిస్టల్ ఎక్కడ దొరికింది?
ఇంకా దొరకలేదు. నిజం చెప్తున్నాను, ఏ రోజైతే అది దొరుకుతుందో ఆ రోజు నుండి క్రిప్టో వరల్డ్ మీదే అత్యంత శక్తివంతమైన యోధుడిగా నన్నెవరూ ఆపలేరు. నేను ఇక వెళ్తాను. ఎవరైనా నన్ను నీతో మాట్లాడడం చూస్తే అప్పుడు నా ప్రాణాలకే ప్రమాదం.
అని చెప్పి విశాల్ కంగారుగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కనీసం ఏలియన్స్ గురించి ఇంకా బ్లాక్ క్రిస్టల్ గురించి కొంత ఇన్ఫర్మేషన్ దొరికింది అని Dhruva ఎంతగానో సంతోషించాడు.
అయితే నేను ముందుగా జనరల్ ఏలియన్స్ని వేటాడాలి
అని అనుకుని Dhruva అడవి లోపలికి వెళ్ళాడు. అప్పుడే అతను చెట్ల దగ్గర కొంత కదలికను గుర్తించాడు. దాంతో Dhruva అది ఖచ్చితంగా ఏదో జనరల్ ఏలియన్ అయి ఉంటుందని అనుకున్నాడు. అంతలోనే అక్కడి నుండి ఒక బంగారు రంగు తాబేలు బయటకు వచ్చింది.
ఇదేదో సాధారణ ఏలియన్ అనుకున్నాను, కానీ ఇది చాలా ప్రమాదకరమైంది. దీన్ని చంపడం మాట దేవుడెరుగు. దీన్ని ఎదుర్కోవడం కూడా చాలా కష్టం.
ఇంతలో ఆ బంగారు తాబేలు ధ్రువపై దాడి చేసింది. కాని అప్పుడే తన పూర్తి శక్తిని ఉపయోగించి ఎలాగోలా తాబేలును తన నుండి దూరంగా నెట్టేసి ప్రాణాల్ని కాపాడుకోవడానికి దట్టమైన అడవి వైపు పరిగెత్తడం ప్రారంభించాడు. అక్కడ ఒక పెద్ద రాయి కనిపిస్తే వెంటనే ఆ రాయి వెనక దాక్కున్నాడు.
నా కోసం కాకపోయినా నా తల్లి ఇంకా నా చెల్లి కోసం నేను పోరాడాలి. ఎలాగైనా నేను ఈ తాబేలుని చంపి తీరాలి.
Dhruva తన శక్తిని అంతా ఉపయోగించి ఆ తాబేలుపై దాడి చేశాడు. వెంటనే ఆ తాబేలు చనిపోయింది. అప్పుడే Dhruva ముందుకి ఒక బ్లూ కలర్ ట్రాన్స్పరెంట్ స్క్రీన్ వచ్చింది.
బంగారు తాబేలు చంపబడింది. జీరో టెన్ జీన్ పాయింట్లను పొందడానికి బంగారు తాబేలు యొక్క ఎనర్జీని తీసుకోండి.
Dhruva ఆ ఎనర్జీని తీసుకున్నాక ఇంకొక వాయిస్ వచ్చింది.
మీకు ఏడు జీన్ పాయింట్లు ఇంకా బంగారు కవచం లభించాయి.
అది విన్న Dhruva ఆశ్చర్యపోయాడు. అదే సమయంలో అతని ముందుకి ఒక బంగారు రంగు కవచం కూడా వచ్చింది. Dhruva ఆ కవచాన్ని తాకగానే అతని శరీరం మొత్తం ఆ కవచంతో కప్పబడిపోయింది. దాన్ని ధరించిన తర్వాత Dhruva తనలో తెలియని ఒక శక్తిని అనుభవించాడు. అతను తన శక్తిని పరీక్షించడానికి పూర్తి శక్తితో ఒక చెట్టుపై పంచిచ్చాడు. అప్పుడు ఆ చెట్టుకి పెద్ద పగులు వచ్చింది. ఇది చూసిన Dhruva ఆశ్చర్యపోయాడు. అప్పుడే అతనికి తాబేలు శరీరంలో ఏదో మెరుస్తూ కనిపించింది. Dhruva వెళ్ళి చూస్తే అక్కడ బ్లాక్ క్రిస్టల్ ఉంది. Dhruvaకి అప్పుడు విశాల్ చెప్పిన మాట గుర్తుకు వచ్చింది.
మొత్తం క్రిప్టో వరల్డ్లో కేవలం ఒకే ఒక బ్లాక్ క్రిస్టల్ ఉంది. దాని ద్వారానే ఏలియన్స్ ఎవాల్వ్ అవుతాయి.
ఒకవేళ ఇదే విశాల్ చెప్పిన బ్లాక్ క్రిస్టల్ అయితే ఇవాళ నా అదృష్టం చాలా బాగుంది. నా మొదటి వేట పూర్తయింది. అలానే బ్లాక్ క్రిస్టల్ కూడా దొరికింది.
కానీ ఆ బ్లాక్ క్రిస్టల్ నిజంగా పనిచేస్తుందా లేదా అని Dhruvaకి నమ్మకం కలగలేదు. అందుకే Dhruva ఒక పిల్లికి ఆ బ్లాక్ క్రిస్టల్ తినిపించాడు. చూస్తుండగానే ఆ పిల్లి పెద్దగా మారిపోయింది. ఇప్పుడే ఈ కింద ఇచ్చిన లింక్ క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం డౌన్లోడ్ చేసుకోండి. అనుక్షణం రహస్యాలు మలుపులతో నిండిన Dhruva కథను వినేయండి.